లాల్ కమాన్కి దగ్గరగా మన Shri Tirupati ladies emporium Siddipet shop అండి. మన షాప్ సంక్రాంతి నోములు హోల్సేల్ ధరలకే లభించును. ఏదైనా ఫంక్షన్ అయినా లేకుంటే ఇలా సంక్రాంతి నోముల టైంలో అయినా పసుపు కుంకుమ ఇలా ముత్తైదులకు ఇస్తాం కదండి, పసుపుట్టులాగా. అలాంటప్పుడు మనము పసుపు కుంకుమని ఇలా ప్యాక్ చేసినవి వస్తే చాలా బాగుంటుంది కదా. ఇలాంటివి ఐడియా ఉంటాయి. ఇంకా దీంట్లో చాలా వెరైటీస్ కూడా మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ లీఫ్కే పసుపు కుంకుమ వస్తుందండి. తర్వాత ఇలా ఆవుకు వచ్చిన పసుపు కుంకుమ అండి, మనము ఎవరికన్నా ఇచ్చినా కానీ చాలా బాగుంటుంది ఒక గోమాతని మనము పసుపు కుంకుమతో కలిపి ఇవ్వడంని. తర్వాత ఈ శాషెట్స్ కూడా మీకు ఐడియా ఉంటుంది కదండి. ఈ శాషెట్స్ కూడా మనకి పసుపు కుంకుమ ప్యాకెట్సేనండి. తర్వాత ఇలా డెకరేటివ్ ఐటమ్స్ చాలా మనకి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు, అంటే మన వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడ వాళ్ళకి గిఫ్ట్స్గా కూడా ఇలా చాలామంది ఇలాంటివి తీసుకెళ్తున్నారండి. ఈసారి సంక్రాంతి నోముల టైంలో కూడా సుమంగళి నోము, మంగళగౌరి నోములో కూడా పసుపు కుంకుమ పెడతాం కదా, అలాంటి నోములలో కూడా అలాంటి నోములలో కూడా ఇలాంటివి పెట్టుకుంటున్నారండి. ఇలా గోమాతకే వచ్చిన పసుపు కుంకుమ ప్యాకెట్స్ అండి. మళ్ళీ విత్ ఫ్లవర్స్, లీవ్స్ కూడా వస్తాయండి. ఇలాంటివి చాలా క్రేజ్లో ఉన్నాయండి. ఈ ఈ సంక్రాంతి నోముల్లో కూడా పదమూడు పదమూడు ప్యాకెట్స్ చేసి కూడా మనము షాప్లో అవైలబుల్గా ఉంచుతున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, చక్కటి కామెంట్స్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి మరియు మా షాప్ని విజిట్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.